హాయ్, హలో, నమస్కారం. Good morning my dear brothers and sister. Welcome to Radhakrishna tarot. Good morning all of you. ఏం చేస్తున్నారు? లేచారా? చల్లగారా? టిఫినీల కోసం వెయిటింగ్గా? వెయిటింగ్ అంతే. వెయిటింగ్ చేయకపోతే ఎట్లుంటుంది చెప్పండి? అంత మంచిదేనా? చాలా thank you so much my dear brothers and sister. నిజంగా మీ అభిమానానికి, ఆదరణకు, మీ ప్రేమకు I'm full ఫిదా, మస్తు ఫిదా అయిపోయినా అబ్బా. అర్థమైందా? ఎందుకంటే యాక్చువల్గా ఎన్నో ప్రాబ్లమ్స్ మనం ఫేస్ చేస్తాం. లైఫ్ అన్నప్పుడు కష్టాలు తప్పవు. అలాంటి కష్టాల్లో కూడా అంటే అయిన వాళ్ళు కూడా దూరం కొడుతున్న ఈ రోజుల్లో నేను ఎవరో మీకు ముక్కు మొహం తెలియదు, ఒక రాధాకృష్ణ టారో ఉషాగానే మీ అందరికీ పరిచయం అయ్యాను. ఆ రకంగానే మీ అందరి ముందుకు వచ్చాను. బట్ ఇప్పుడు నన్ను ఏ రకంగా గుర్తించారంటే అసలు మీ ఇంట్లో ఒక సిస్టర్గా, మీ ఇంట్లో ఒక కూతుర్లా నన్ను భావిస్తున్నారు చూడండి. నిజంగా చెప్తున్నా, చాలా thank you so much అండి మీ ఆదర అభిమానులకు. నేనైతే ఫుల్ ఫిదా అబ్బా. నిజంగా చెప్తున్నా, ఎవరు ఏమనుకున్నా ఏమైనా కానీ చాలా ఫిదా అయిపోయాను. Thank you so much. And ఈ రుణం నేను ఎట్లా తీర్చుకోవాలో కూడా నాకు అర్థమవుతలేదు. అందుకని చెప్పేసి ఏ రకంగానూ తీర్చుకోలేను. కానీ మీకు ధైర్యం చెప్పడం, జనరల్ రీడింగ్ అనేది చేయడం, ఇలా చేయడం తప్ప ఇంకా ఏ రకంగానూ నేను తీర్చుకోలేను. అర్థమైందా? కానీ ఏదో ఒక జన్మలో రుణపడైతే ఉంటానని అర్థమైపోయింది. మీరు నాకు రుణమా, నేను మీకు రుణమా అనేది నాకు తెలీదు. అర్థమైందా? ఎందుకంటే మేము టారో రీడింగ్ అనేది చెప్పగలమే కానీ జస్ట్ లైఫ్ అంతా రాసింది, మీ రాత రాసింది మేము కాదు కదా. అందుకని చెప్పేసి నా వే ఆఫ్లో నేను నేర్చుకున్న ఈ రీడింగ్ అనేది చెప్పగలను. జనరల్ రీడింగ్ అనేది అయితే నేను చెప్పగలను. ఓకేనా? Thank you so much అండి. ఇది జస్ట్ జనరల్ రీడింగ్ మాత్రమే. ఇది మీదే పూరా పర్సనల్ రీడింగ్ అనుకుంటే మనం ఏం చేయలేం. మీది కావాలి, మీ రీడింగ్ మీరు తెలుసుకోవాలి అనుకుంటే పైన ఉన్న నంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయండి. ఫుల్ రీడింగ్ అనేది తీసుకొని పైసలు అనేది ఖర్చు అవుతాయి అబ్బా, దేని దారి దాందే ఉంటుంది అన్నట్టు. అర్థమైందా? అందుకని చెప్పేసి ఫుల్ రీడింగ్ అనేది తీసుకోండి పైన ఉన్న నంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి. ఓకేనా? Thank you. ఈరోజు మన కంటెంట్ ఏంటంటే, మీ పర్సన్ మీకోసం చాలా ఆరాట పడుతున్నారంట, మీరు కాల్ ఆర్ మెసేజ్ చేస్తారేమో అని. ఏ ఉషాక్క ఏం నమ్ముతాను చెప్పు వాళ్ళని, ఏం ఆరాట పడుతున్నారు, ఆరాట పడేటోళ్ళు అయితే ఇడిసబెట్టి వెళ్ళిపోతారా అని చెప్పి మీరు అందరూ అనుకుంటారు కదా. నాకు తెలుసు మీరు అట్లా అనుకోవడంలో తప్పు లేదు. ఎందుకంటే మీరు ఏదైనా సరే అనుభవించారు కాబట్టి, అనుభవిస్తున్నారు కాబట్టి వాళ్ళు ఆరాటపడుతురా లేదా అనేది మీకు తెలుసు అన్నట్టు. కానీ నేను చెప్పేది జస్ట్ జనరల్ రీడింగ్ మాత్రమే. భూమి మీద అందరూ ఒకే రకంగా ఉండరు, ఓకేనా? ఇప్పుడు మన చేతుకున్న ఈ 5,000 ఒకే రకంగా ఉన్నాయా? లేదు కదా. గట్లానే మనుషులు కూడా అందరూ ఒకే రకంగా ఉండరు. ప్రేమించే వాళ్ళు కూడా ఉంటారు, ప్రేమ చూపించే వాళ్ళు కూడా ఉంటారు. మరి ఎవరో ఏంటో చూద్దాం. హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, radhakrishna radhakrishna, Radhe Radhe. Shivayya చెప్పండి, నిజంగానే వీళ్ళ పర్సన్స్ ఆరాట పడుతున్నారా? మెసేజ్ ఆల్ కాల్ కోసం చూస్తున్నారా? చూద్దాం. హర హర మహాదేవ్ Shivayya. Oh, Knight of Pentacle, first card Knight of Pentacle, Strength, Four of Pentacle, Seven of Swords, King of Swords, Ten of Wands, Six of Pentacle, Seven of Pentacle, King of Cup, Eight of Wands. Bottom of the deck వచ్చేసి ఏంటంటే వామ్మో, Ten of Swords, Ace of Swords, the Sun card. Seriously నిజమే చెప్తున్నా, మీరు నమ్మినా నమ్మకపోయినా మాత్రం ఇప్పుడు నేను చెప్పబోయేది పూరా మంచిగా వినండి రబ్బా. ఎందుకంటే మీ పర్సన్స్ మీకోసం చాలా ఆరాటపడుతున్నారు, బాధపడుతున్నారు, ఎమోషనల్ అవుతున్నారు. ఎందుకోసం అంటే ఇక్కడ అండ్ నైట్ ఆఫ్ పెంటికల్ వచ్చింది, Strength, Four of Pentacle and Seven of Swords, King of Swords, Ten of Wands and Six of Pentacle, Seven of Pentacle, King of Cups and Eight of Wands. And bottom of the deck వచ్చేసి Ten of Swords and Knight of Swords ఏమో వచ్చింది. ఓకే, అంటే ఏస్ ఆఫ్ స్వాట్స్ వచ్చింది. అంటే ఇక్కడ ఏంటంటే వాళ్ళు చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు, చాలానే బాధపడుతున్నారు. ఆల్మోస్ట్ మ్యాక్సిమం మీ నుంచి విడిపోయాను, ఇంకా మా లైఫ్ అయిపోయింది, ఇంకా ఏం లేదు అన్న భావనతో ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ కారణంగానే చాలామంది దూరం అయిపోయారు. వాళ్ళ మాటలతోటే, వాళ్ళ చేతలతోటే కావాలని కొంతమంది కావాలని దూరం చేసుకున్నారు. Because third party అంటే మ్యాక్సిమం ఫ్యామిలీ పర్సన్ అయి ఉండొచ్చు, అబ్బాయే కావచ్చు, అదర్ అమ్మాయి కావచ్చు. ఫ్యామిలీ పర్సన్ లేదా legal issues and financial issues and court issues, ఏదైనా సంథింగ్ ఏదో జరుగుతున్నాయి.
అందువల్ల వాళ్ళు చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు ప్రజెంట్. సీరియస్లీ నిజంగానే ఇక్కడ ఎవరో కంట్రోలింగ్ పర్సన్, పేరెంట్సా అండ్ బ్రదర్స్ అండ్ సిస్టర్సా అండ్ ఫ్రెండ్సా, అదర్ రిలేషనా, ఇంకెవరైనా సో అండ్ సో. ఓకే, వాళ్ళు ఎవరో మనకు తెలియదు కానీ ఎవరో కంట్రోల్ చేస్తున్నారు మీ పర్సన్ని. ఆ కంట్రోలింగ్ ఎట్లా ఉందంటే, ఈ దునియా ఎందుకురా భగవంతుడా, ఇక మనం ఉండి వేస్టు, అస్సలు ఉండి ఇవన్నీ బాధలు పడడం కన్నా వేస్ట్. కాకపోతే ఇక్కడ ఇంకోటి ఏంటంటే, మీరు మీ వే ఆఫ్ థింకింగ్లో మీ పరంగా మీరు ఇప్పుడు తనని మర్చిపోయారు అని కొంతమంది అనుకుంటున్నారు. కొంతమంది ఏమో లే మర్చిపోరు, నా పర్సన్ ఎప్పటికైనా నా దగ్గరికి వస్తారు అన్న హోప్ అయితే వాళ్ళకు ఉందండి. ఎందుకంటే మీ మీద నమ్మకం, ఏ రకంగానైనా మీరు కాల్ ఆర్ మెసేజ్ చేస్తారు. మీరు ఇప్పుడు మిమ్మల్ని వాళ్ళు స్పై చేస్తున్నారని చెప్పాను కదా, ఎప్పటికప్పుడు మిమ్మల్ని స్పై చేస్తున్నారు, మీరు ఎలా ఉన్నారు ఏంటి అనేది వాళ్ళు చూస్తూ ఉన్నారు మిమ్మల్ని. మీరు ఒక విజయం సాధిస్తున్నారు అంటే వాళ్ళకి అర్థమైతలేదు, ఏంది నా పర్సనా అన్న విధంగా వాళ్ళ ఆలోచనలు పడిపోయాయి. అంటే మీరు ఈ రేంజ్కి వస్తారని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేదు అన్నట్టు. అర్థమైందా? ఈ రేంజ్కి వస్తారు, ఈ రేంజ్లో ఉంటారు, ఓకే అని వాళ్ళు అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేరు. ఆ రేంజ్కి వచ్చేసారు మీరు. అంటే మీరు లేకున్నా మీ ధైర్యం తెలుసు, మీ కాన్ఫిడెన్స్ తెలుసు. అర్థమైందా? మీ మీద మీకు నమ్మకం, మీరు ఏ దైవాన్ని అయితే ఇష్టపడతారో ఆ దైవాన్ని ఇప్పుడు వాళ్ళు ఇష్టపడుతున్నారు. అంటే మీరు ఎట్లా ఉన్నా ఎక్కడ ఉన్నా మీరు ఆ స్టేజ్కి వచ్చేసరికి కొంతమంది దిమాక్ ఏడబెట్టాలో మనకు అర్థమైతలేదు. అంటే నమ్మకం ఉంది మీ పైన, బట్ ఆ సాధించిన ఏదైతే గెలుపు అయితే ఉంటుందో మీకు, ఆ గెలుపుకు మీ పక్కన లేరు అన్న ఒక చిన్న కొరత ఉంది వాళ్ళకి. మార్నింగ్ లేచి నుంచి నైట్ వరకు మీ గురించి ఆలోచనలు, ఆరాటపడడం, ఆ బాధను ఎవరికి చెప్పుకోలేక లిటరలీ వాళ్ళు ఏడుస్తున్నారు. అంటే 10 మందిలో నవ్వుతున్నా, 10 మంది తను అయినా అనుకున్న వాళ్ళు తన చుట్టూ ఉన్నా కూడా తన ఫేస్లో స్మైల్ అనేది ఫేక్ స్మైల్ తప్ప రియాలిటీ స్మైల్ అనేది లేదు. మ్యాక్సిమం ఇప్పుడు చూస్తున్న వాళ్ళ దాంట్లో కూడా అది లేదు. ఎందుకంటే ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు, నా పర్సన్ నా పక్కన లేరని లిటరలీ ఏడుస్తున్నారు. ఇది ఎవరి ఎనర్జీస్ కనెక్ట్ అవుతున్నాయో నాకు తెలియదు, కానీ నాకే బాధగా అనిపిస్తుంది చెప్తుంటే. మీకెంత బాధగా అనిపిస్తుందో, ఎంత ఎమోషనల్ అవుతున్నారో, మీ పరిచయాలు, మీ జ్ఞాపకాలు, మీ గొడవలు అండ్ మీరు తిట్టుకున్న తిట్లు కానీ, ప్రేమతో మాట్లాడుకున్న ముచ్చట్లు కానీ, మీరు తిరిగిన ప్లేసెస్ కానీ, ఎవ్రీథింగ్ ప్రతి ఒక్కటి యాదికొస్తుంటే వాళ్ళకి నిజంగానే లిటరలీ వాళ్ళ కళ్ళలో నీళ్లు తిరుగుతుంటాయి.
సమజైందా? ఎందుకంటే వాళ్ళు మీకు ప్రేమను ఎక్స్ప్రెస్ చేయలేకపోవచ్చు, కానీ కొండంత ప్రేమను వాళ్ళ మనసులో దాచుకున్నారు, చెప్పాలి అనుకుంటున్నారు, చెప్పలేకపోతున్నారు. మీకు ఫోన్ చేయాలనుకుంటున్నారు, ఏదో ఒక చిన్న భయం, మెసేజ్ చేయాలనుకుంటున్నారు, టైప్ చేస్తున్నారు, సెండ్ చేయలేకపోతున్నారు. ఒక భయం, ఒక ధైర్యం లేక కాదు, కానీ ఏవో కొన్ని మీ పర్సన్ని ఆపుతున్నాయి. కొన్ని బంధాల, లేకపోతే తను ఏర్పరచుకున్న బంధాల, ఒకవేళ మీరు పరిచయం కాకముందు ఏర్పడిన బంధాల, ఏదో ఒకటి సంథింగ్ అయితే ఉంది వాళ్ళ లైఫ్లో. దాన్ని దూరం చేసుకోలేరు, అలానే మీకు దగ్గర కాలేరు. కానీ మనసు మాత్రం ఆరాటపడుతుంది మీతో రీయూనియన్ కావాలని. ఏ ఆరాటం అయితే ఉందో, ఏ బంధం అయితే మీరు కోరుకుంటున్నారో, మేనిఫెస్ట్ చేస్తున్నారో మీరు, అక్కడ అవతలి పర్సన్ కూడా అంతే మేనిఫెస్ట్ చేస్తున్నారు. మీతో మాట్లాడాలి, మీతో ఒక్కరోజైనా ఉండాలి అంటే వైఫ్ అండ్ హస్బెండ్గానైనా లేదా ఒక లవర్గా అయినా సరే మీ లైఫ్లో తన పక్కన మీ పేరు, మీ పేరు పక్కన తన పేరు ఉండాలి అన్న ఒక ఇదిగా ఉంది. మీకు తోడు నీడగా, అంటే ఒక ఫ్రెండ్గా అయినా సరే మీ పక్కన ఉండాలన్న ఆరాటం వాళ్ళకి ఎక్కువగా ఉంది. ప్రతి ఒక్కటి మీరున్న చోట వెలుగు అనేది ఖచ్చితంగా ఉంటుంది. మీరున్న చోట ఒక వెలుగు ఉంటుంది, ఒక హ్యాపీనెస్ ఉంటుంది, ఒక స్మైల్, ఒక తెలియని ఎనర్జీ అనేది ఒకటి వస్తుంది. మీ నవ్వులో, అంటే మీ కళ్ళల్లో ఏదో మాయ, ఏదో చేశారు, ఎక్కడి నుంచి ఏదో మాయ చేశారు అని ఒక ఇది వాళ్ళకు ఇదవుతుంది. మిమ్మల్ని చూడంగానే మీ పిక్స్ కానీ, మీ మాట కానీ, మీ స్మైల్ కానీ చూడంగానే అక్కడ గుండెలో ఏదో దడ పక్కా. అక్కడే కాదు, ఇక్కడ కూడా మొదలవుతుంది. ఇప్పుడు నేను చెప్తుంటే లిటరలీ మీ పర్సన్స్ ఎవరి మైండ్లో అయితే మెదులుతున్నారో, ఎవరి పేరు అయితే మీ మనసులో అనుకుంటున్నారో వాళ్ళు you are the soul. అర్థమైందా? ఇది అందరికీ జరిగేది కాదు, ఒక మ్యాజిక్. అర్థమైందా? ప్రేమ అంటేనే ఒక మ్యాజిక్. అది ఎట్లా ఉంటుందంటే అసలు మనం ఊహించలేము. నిజంగానా, రియల్గా ఇలా జరుగుతుందా, ఇలా ఉంటుందా? మన లైఫ్లోకి ఎంతోమంది వస్తుంటారు, పోతుంటారు. ఎన్నో వేల కోట్ల జనాభా ఉన్నాయి ప్రపంచంలో, ఈ దేశంలో. ఎక్కడో ఉన్న పర్సన్ నీకు పరిచయం అయ్యారు. టు బీ హానెస్ట్గా పరిచయమై ఒక నెల 2 నెలలు అయింది, ఇక మేము కలిసిపోయినాం, మళ్ళీ విడిపోయినాం, గిసొంటల గురించి నేను చెప్తలేనబ్బా. అర్థమైందా? ఎక్కడో దూరంగా ఉన్నా కూడా ఇంకా కొన్ని ఇయర్స్ అవుతున్నా మీరు మాట్లాడుకోవట్లేదు అంటే కొంతమంది ఏమనుకుంటారు, చాలు మా ఇద్దరికి ఏం రాసిపెట్టలేదు, తానెవరో మనం ఎవరము, మనకు వాళ్ళకి సంబంధం ఏందని చెప్పి లిటరలీ అక్కడ వదిలేస్తారు, వదిలేసుకుంటారు, లేదా కలవాలని చూస్తారు. కానీ కొంతమంది కలిసి కొన్ని కారణాల వల్ల దూరం అయ్యారు అంటే వాళ్ళు ఎంత ఎమోషనల్గా ఇంకా బాండింగ్ అనేది రోజు రోజుకు ఆ ప్రేమ అనేది పెరుగుతుందే తప్ప తరగడం లేదే. ఎందుకు జరుగుతుంది? అక్కడ ఉంది సీరియస్లీ హానెస్ట్ ప్రేమ. అర్థమైందా? మీకు నచ్చిన కలర్ కావచ్చు, మీకు నచ్చిన ఫుడ్ కావచ్చు, మీకు నచ్చిన దైవమే కావచ్చు, మీకు నచ్చినది ఏదైనా సరే వాళ్ళు ఇష్టపడుతున్నారు. ఇప్పుడు దానికే ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. మీకు నచ్చనిది ఏదైనా ఉందా? మీకు ఇది నచ్చలేదు, ఇది చేయబుద్ధి, ఇది చేస్తే మీకు నచ్చదు అంటున్నారా? అది అక్కడితో లివిట్ వదిలేయాలనుకుంటున్నారు. ఎందుకంటే తను తానుగా కాదు, తనలో మీరు అంటే ఉన్నారు, అంటే తను మీరుగా బ్రతుకుతున్నారు మీ పర్సన్స్. మీరు అంతే, తనకు నచ్చినవి మీకు ఇష్టం, తనకు నచ్చనివి మీకు నచ్చవు. తనకి ఏదైతే నచ్చదో అది మీరు చేయట్లేదు. అవునా కాదా? సేస్తారు నా కామెంట్లో చెప్పండి. లిటరలీ ఇప్పుడు చాలామంది కళ్ళలో వాటర్ తిరుగుతున్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కళ్ళు తుడుచుకోండి, బాధపడొద్దు, ఎమోషనల్ అవ్వద్దు. చాలా బర్డన్ ఫేస్ చేస్తున్నారు, ఇబ్బంది పడుతున్నారు, విడిచి ఉండలేక, కలిసి బ్రతకలేక, ఏంటి రాత అన్న ఒక విధంగా బాధపడుతున్నారు. అండ్ ఫైనాన్షియల్ స్టేటస్కి వచ్చేసి చాలా ఇబ్బందులు పడుతున్నారు. కొంతమంది ఫైనాన్షియల్గా ఎంత గొప్ప స్థాయికి వెళ్ళినా కూడా అక్కడ పర్సన్ లేరు అన్న ఒక బాధ అనేది ఎక్కువగా ఉంది. ఎందుకంటే ఎంత గొప్ప స్థాయి, ఎంతోమంది మిమ్మల్ని మెచ్చుకోవచ్చు, ఎంతోమంది మిమ్మల్ని ఆరాటపడవచ్చు, మీకోసం ఎదురు చూడొచ్చు, మీ పేరును పలకరిస్తూ ఉండొచ్చు. కానీ మీరు ఆ పర్సన్ పక్కన లేరు, ఆ పర్సన్ పేరు మీ నోటి నుంచి రావట్లేదు, పర్సన్ కనిపించట్లేదు అన్న ఒక ఇది డైనమాలో పడిపోయారు. ఎంత మంచి స్మైల్ ఇస్తున్నా కూడా మొత్తం అన్నీ అయిపోయిన తర్వాత ఒంటరిగా ఉన్నప్పుడు ఆ బాధ ఉంటుంది చూడండి, అది చావు కన్నా నరకం అనిపిస్తుంది, దానికన్నా చావడం బెటర్ అనిపిస్తుంది. అలాంటి పెయిన్ఫుల్ సిచ్యువేషన్ ఫేస్ చేస్తున్నారు మీ పర్సన్. అఫ్కోర్స్ మీలో కూడా చాలా మటుకు ఇలాగే ఉన్నారు. అండ్ వెయిటింగ్లో ఉన్నారు. చాలా అంటే ఓర్పు ఎంత ఉందంటే కొంతమందికి ఈగో వల్ల కూడా కొంచెం దూరం అయిపోయారు. ఈగో ఎక్కువగా ఉంది, ఆ ఈగో కారణంగా కొంతమంది దూరం అయ్యారు. కానీ ఆ ఈగోను కూడా పక్కన పెట్టేస్తున్నారు. నాకు అవసరం లేదు, నా పర్సన్ కన్నా నాకు ఎక్కువ పెద్ద ఏం కాదు అనుకుంటున్నారు. లిటరలీ నాకు తెలిసి మధ్యలో మీ పోస్టో లేకపోతే మీ పిక్కో లేకపోతే మీరు ఎక్కడైనా కనిపించారో, మీ మాటలు ఎక్కడైనా వినిపించాయో, మీ గురించి ఎవరైనా చెప్పారు, ఏదో ఒక సందేశం మీ పర్సన్కి మాత్రం తాకింది, తెలిసింది. ఆ కారణంగా ఇంకా ఆలోచనలు మీ గురించి ఎక్కువగా జరుగుతున్నవి, ఎక్కువగా ఆలోచిస్తున్నారు, ఎమోషనల్ అవుతున్నారు, బాధపడుతున్నారు. లిటరలీ మీ కాలర్ మెసేజ్ కోసం కొంతమంది ఎదురు చూస్తున్నారు. ఇక నేను చేయమన్నా అని చెప్పి అందరు చేయకండి, పప్పులో కాలేస్తారు. కొంతమంది ఎదురు చూడట్లేదు, కొంతమంది ఎదురు చూస్తున్నారు. అది మీదా కాదా తెలుసుకోవాలంటే మీరు పర్సనల్ రీడింగ్ తెలుసుకుంటేనే మీది అని తెలుస్తుంది. లేదు అనుకుంటే మీది కాదని అనుకోవచ్చు. అర్థమైందా? ఇది పూరా మీది కాదు, అట్లానే మీది కాదని నేను చెప్పను. 30-20% కనెక్ట్ అయితే ఫుల్ రీడింగ్ అనేది తీసుకోండి. పైన ఉన్న నంబర్ కాల్ ఆర్ మెసేజ్ చేసి అప్పుడు మీదా కాదా అని తెలుస్తుంది. అంతేగాని మొత్తం మాదే అనుకుంటే మనం ఏం చేయలేం. అర్థమైందా? చాలా బాధపడుతున్నారండి, చాలా ఎమోషనల్ అవుతున్నారు మీ పర్సన్స్. అండ్ ఇక్కడ అన్ని రాశుల వాళ్ళు వచ్చేసారు. Swords, wands, pentacle, cups, maximum అన్ని రాశుల వాళ్ళు వచ్చేసారు. ఈ రాశి రాలేదని నేను చెప్పట్లేదు, అన్ని రాశుల వాళ్ళు emotional bonding, emotional feeling, emotional అనేది బాధ అవుతున్నారు. మిథున, తుల, కుంభరాశి, మేషం, సింహం, ధనుసు రాశి, ఈ 4 రాశుల వాళ్ళు ఎక్కువగా ఎక్కువగా అనేది పెయిన్ఫుల్గా బాధపడుతున్నారు. మరి ఎందుకు అంత పెయిన్ఫుల్ సిచ్యువేషనో తెలియదు. సంథింగ్ ఏదో జరుగుతుంది, ఏంటో తెలియదు మనకి. అర్థమైందా? మిగతా రాశుల వాళ్ళు లేదా అంటే మిగతా రాశుల వాళ్ళు కూడా ఉన్నారు. ఎక్కువగా అంటే ఈ రాశుల వాళ్ళు ఎక్కువగా ఫీల్ అవుతున్నారు. అవునో కాదో నాకు కమెంట్లో చెప్పండి, ఓకేనా? కాస్మిక్ కార్డ్స్ చూద్దాం ఏం చెప్తున్నారు డివైన్. గివ్ it time అంటే everything in divine timing, let things slow follow. అంటే భగవంతుడు మీకు ఒక టైం ఇస్తున్నాడు, దాని ప్రకారం ముందుకెళ్ళండి. అంతేగాని మీకు టైం లేదు, మాకు టైం, మా ఫేత్ మంచలేదు, మా రాత మంచలేదు, ఇట్లాంటి నెగిటివ్ థింగ్స్లో పోవద్దు. దేవుడు టైం ఇస్తున్నాడు. Love spell, okay, you will be అంటే లవ్ స్పెల్ చేస్తున్నారంట. లవ్ స్పెల్ చేయండి, అర్థమైందా? ఎవరైతే లవ్ స్పెల్ అంటే ప్రేమను ప్రేమతో గెలుచుకోండి, అర్థమైందా? పగతోనో కోపంతోనో మందు మాపులతోనో ఇంకా దేంతోనో కాదు, అర్థమైందా? Air sign, Gemini, Libra, Aquarius చెప్పానుగా, మిథున, తుల, కుంభరాశి, వీళ్ళు ఎక్కువగా మ్యాక్సిమం కలిసిపోయే సిచ్యువేషన్లో ఉన్నారు. కొంతమందిని వీళ్ళల్లో కొంతమంది నమ్మలేని సిచ్యువేషన్లో ఉన్నారు, కొంతమంది అయితే కలిసిపోయే సిచ్యువేషన్లో ఉన్నారు. అది ఎవరిదో మనకు తెలియదు, అర్థమైందా? మూవ్ ఆన్, ఖచ్చితంగా మూవ్ ఆన్ అయి మీ లైఫ్లోకి తిరిగి రావాలనుకుంటున్నారు. కొంతమంది మూవ్ ఆన్ అయిపోండి, కొంతమంది లైఫ్లో నుంచి మీరు మూవ్ ఆన్ అవ్వాలి. Someone is unavailable, a waste of time, it's over. అర్థమైందా? కొంతమంది మీ లైఫ్లో లేరంట, అలాని వదిలేసుకోవడం బెటర్, అర్థమైందా? కొంతమంది పర్సన్స్ అయితే మీ లైఫ్లోకి వస్తారు, అక్కడ మూవ్ ఆన్ అయ్యి ఎక్కడైతే ఉన్నారో అక్కడ మూవ్ ఆన్ అయ్యి రావాలనుకుంటున్నారు. డిస్టెన్స్ చెప్పానుగా, లాంగ్ రిలేషన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు తిరిగి మీ లైఫ్లోకి రావాలైతే అనుకుంటున్నారు. ఎందుకంటే మీరు లేకపోతే వాళ్ళ శ్వాస ఆగిపోయినట్టే, వాళ్ళు చచ్చిపోయినట్టే, అర్థమైందా? అంటే అంత ఎక్కువ ఇంపార్టెన్స్ మీకు ఇస్తున్నారు కాబట్టే మీకోసం ఎదురు చూస్తున్నారు. మరి డివైన్ మీకు ఏం చెప్తున్నారో చూద్దాం. ప్లీజ్ శివయ్య చెప్పండి, ఏం చెప్పాలి అనుకుంటున్నారు మా వ్యూస్కి, ఓకేనా? చూడబ్బా, ఇంత రీడింగ్ చూస్తున్నారు, ఒక్క సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేసి ఒక్క లైక్, ఒక హైప్ ఆప్షన్ పాయింట్స్ ఇవ్వండి. హైప్ ఆప్షన్ ప్రెస్ చేసి పాయింట్స్ ఇచ్చి తర్వాత కామెంట్ రాయండి, మర్చిపోవద్దు. ఓకేనా? మీరు ఇచ్చేది నా ఈ రీడింగ్ కనుక మీకు కనెక్ట్ అయ్యింది ఓకే అనుకుంటే యూనివర్స్కి గ్రాటిట్యూడ్ తెలుపుకొని నాకు ఒక కామెంట్ ఇవ్వండి, ఒక లైక్ ఇవ్వండి, హైప్ ఆప్షన్ ఇవ్వండి. రొమాన్స్ చాలామంది లైఫ్లో ఏదైతే లేదు, ఏదైతే పోగొట్టుకున్నాను, దేనికైతే దూరంగా ఉన్నారో అది మీ లైఫ్లోకి రాబోతుంది within the next few weeks. కొంతమందికి ఒక 5 వారాలు పట్టొచ్చు. అర్థమైందా? హెల్ప్ఫుల్ పీపుల్, మీరైతే ఎవరికైనా సహాయం చేయడం నేర్చుకోండి ఫస్ట్. ఎవరి గురించి నెగిటివ్గా కాకుండా సహాయం చేయడం నేర్చుకోండి within the next few months. నా మనసులో అనుకుంటున్నాను 5 వీక్స్ కావచ్చు, 5 మంత్స్ అని అనుకుంటున్నా, 5 మంత్స్ కూడా చూపించింది. ఓకేనా? మ్యాక్సిమం రీకన్సిడర్ చేయండి. అర్థమైందా? దేన్నైనా సరే పాజిటివ్ థింకింగ్ వేలోనే ఉండండి, పాజిటివ్గానే ఆలోచించండి, అంతా పాజిటివే జరుగుతుంది. ఓకేనా? హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, radhakrishna radhakrishna, Radhe Radhe. కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. మీ అందరికీ రీడింగ్ ఎంతవరకు అయిందో దాని గ్రాటిట్యూడ్ తెలపండి యూనివర్స్కి. అండ్ మీకు ముచ్చట చెప్తున్నా, మంచిగా వినండి. ఏదైనా సరే మనం ఏ చెప్పినా మంచిగానే చెప్తాను. ఓకేనా? ఒకటి, భగవంతుడు మీకు మంచి చేసే ముందు కొన్ని కష్టాలు పెడతాడని మీ అందరికీ తెలుసు. ఆ కష్టాలు ఎట్లా ఉంటాయో తెలుసా? మొదట మీరు మనస్ఫూర్తిగా ఇష్టపడ్డ వాళ్ళు మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతారు అర్ధాంతరంగా. రీజన్ కూడా ఉండదు కొంతమందికి. రెండవది, మీరు చాలా నమ్మకంగా ఉన్న వ్యక్తులే మిమ్మల్ని వెన్నుపోటు పొడుస్తారు. వెళ్ళిన చోటల్లా అవమానం జరుగుతుంది, సంపాదన తగ్గిపోతుంది, మనీ కోసం కష్టపడతారు, మనశ్శాంతి ఉండదు, డిప్రెషన్, యాంగ్జైటీ, తినడానికి కూడా ముద్ద కూడా దిగదు, కడుపులోకి అంత బాధ ఉంటుంది మీకు. తల్లిదండ్రులు కూడా దేకరు. ప్రతి ఒక్కళ్ళు కూడా మనలను బాధ పెట్టే రకంగా ఉంటారే తప్ప ఇంకో రకంగా ఉండరు. అప్పుడు కదా స్టార్ట్ అవుతుంది ఆ శివయ్య లీలలు. ట్రస్ట్ మీ, అప్పుడు స్టార్ట్ అవుతుంది లైఫ్. మీ లైఫ్లో ఎవరైతే కష్టాల మీద కష్టాలు, కష్టాల మీద కష్టాలు భరించి మంచి స్ట్రాంగ్ అవుతుంది, మంచి లైఫ్. ఆ పరమేశ్వరుడు కష్టాలు ఇస్తున్నాడు అంటే తర్వాత జరిగేది మంచే. అర్థమైందా? కాబట్టి కష్టాలను భరించి ఉండండి. అందుకే అంటారు కష్టే ఫలి అని. అర్థమైందా? కష్టపడని వాడు ఎవడి అంటే వాడికి సంతోషం అనేది ఇవ్వడు. నిజం చెప్తున్నా, కష్టం ఉందంటే దాని వెనుక సుఖం ఉందని అర్థం. అదే లైఫ్ లాంగ్. ఇది నేను చాలాసార్లు చెప్పాను మీకు. కాబట్టి భగవంతుడు నీకు లైఫ్లో ఏం జరిగినా ఓకే అనాలి, అంతే. ఈవెన్ మనకు చాలా దగ్గరగా ఉన్న వ్యక్తులు చనిపోతే కూడా వాళ్ళకి టైం అయిపోయింది, అక్కడ నుండి పిలుపు వచ్చింది, వెళ్ళిపోయారు అనేలాగా మీరు మారిపోతారు. కళ్ళ నుండి నీళ్లు కూడా రావు. ఎందుకంటే మనం ప్రాక్టికల్గా మారిపోతాం కాబట్టి. భగవంతుడు అంత కష్టాలు పెట్టి దృఢంగా మార్చేస్తాడు మనల్ని. అది శివయ్య ప్లాన్. ఎప్పటికీ ఎప్పటికైనా సరే ఎవరిని అంటే వేస్ట్ ఫెలోస్ని నమ్మకండి. మన లైఫ్ స్ట్రక్ అయ్యింది అనుకున్నప్పుడు ఈ యూనివర్స్ మనకు సహాయం చేసేందుకు ప్రయత్నిస్తుంది. ఏదో ఒక పక్క నుండి సోర్స్ అనేది మనకు ఇస్తుంది తప్పకుండా. అది పైసల రూపంలోనో, వస్తువుల రూపంలోనో, మనుషుల రూపంలోనో ఖచ్చితంగా మనకి సోర్సు సహాయం అందిస్తుంది ఈ యూనివర్స్. ఓకేనా? అది మనం గ్రహించగలగాలి. ఈయన అన్నాడు చేశారా అంటే ఆయన ఉన్నాడు, చేశారా ఆయనే పరమేశ్వరుడు. అర్థమైందా? ఈయన డైరెక్ట్గా రాడు, ఏదో ఒక రూపంలో మనిషి రూపంలో ఆయన వస్తాడు. ఆయన వచ్చి మనకు హెల్ప్ చేస్తాడు. అది మనం గ్రహించగలిగి మనం స్ట్రక్ అయిన మన లైఫ్ను రీస్టార్ట్ చేయగలగాలి. అంతేగాని అయ్యో నేను దేవునికి పూజలు చేస్తున్నా, ఉపవాసాలు ఉంటున్నా, గూడులకు పోతున్నా, ఇన్ని చేస్తున్నా దేవుడు ఏం ఇవ్వట్లేదు, నాకేం సాయం చేశాడులే, దేవుడు లేడు, ఏమీ లేడు అని మీరు అనుకోవడం చాలా తప్పు. ఫస్ట్ గ్రహించండి, ఏదో ఒక రూపంలో ఈ యూనివర్స్ మీకు హెల్ప్ చేయడానికి సిద్ధంగా ఉంటుంది. దాన్ని మీరు గ్రహించగలగాలి. ఆ లైఫ్ అర్థమైందా? మీకు చెడు చేసే ముందు కూడా యూనివర్స్ మీకు సహాయం చేస్తుంది, మీకు సూచనలు అందిస్తుంది. మంచిదైనా చెడు అయినా గ్రహించగలిగే శక్తి మీలో ఉంటే you are the best. ఓకేనా? మిమ్మల్ని ఎవరేం పీకలేరు. ఓకే, యాదగుంచుకోండి. సరే, మీ ఏంజల్స్ నంబర్స్ ఏంటో కోరుకోండి అమ్మా. 4 0 5 2 1 4 6 3 3. మీరు ఏదైతే అనుకున్నారో అదే కోరుకోండి మనసులో. ఆ నంబర్ నాకు కామెంట్లో పెట్టండి. 3. మీరు ఏ నంబర్ కోరుకున్నారో దాన్ని కామెంట్లో పెట్టండి. 1119ని క్లైమ్ చేసి గ్రాటిట్యూడ్ యూనివర్స్ అని చెప్పండి. ఓకేనా? మీ పేరు ఊరు కూడా రాయండి. రాస్తున్నారు చాలామంది, ఇంకా నేను కూడా స్లిప్స్లో రాస్తాను. ఓకేనా? సరే, బొమ్మ బొరుస చూద్దాం. కమెంట్లో పెట్టండి, మర్చిపోవద్దు. బొమ్మనా బొరుస? నేను కూడా చూడలేదబ్బా, మీతో పాటు నేను కూడా గెస్ చేయాలి కాబట్టి నేను బొమ్మ అనుకుంటున్నాను. మీరేమనుకున్నారో కామెంట్లో పెట్టండి. ఓకేనా? అప్పుడప్పుడు నాది కూడా రాంగ్ అవుతుందని మీకు కూడా తెలుసు. ఓకే, నేను కూడా గెస్సింగే. నా ఇంట్యూషన్ లెవెల్స్ ఎట్లున్నాయో నేను కూడా అర్థం చేసుకోవడం కోసం మీతో పాటు ఈ గేమ్ ఆడతాను. ఓకేనా? బొమ్మనా బొరుస కమెంట్లో పెట్టాలి మర్చిపోకుండా. ఓకేనా? రైట్, బొమ్మనే పడింది. Wow, super, congratulation Usha. నాకు నేనే చెప్పుకుంటున్నా. రైటా లెఫ్టా, ఏ హ్యాండ్లో ఉందో చెప్పండి. అసలు ఉందా లేదా కూడా చెప్పాలి. ఓకేనా? రైట్ are left, ఉందా లేదా? 1 2 3.
లెఫ్ట్లో ఉంది. ఓకేనా? ఎంతమంది కరెక్ట్గా పెట్టారో నాకు తెలియదు, కానీ మీరు పెట్టేది పెట్టండి, మీరు ఏదనుకున్నారో అదే పెట్టండి. మీరు ఎంతవరకు ఊహించారో నేను చెప్పగలను. ఓకేనా? Thank you so much అండి. Radhakrishna టారోని కొత్తగా ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి. ఒక్క లైక్ ఇవ్వండి, ఒక్క కామెంట్ ఇవ్వండి. ఫస్ట్ వీడియో ఆన్ కాగానే లైక్ ఇవ్వండి. తర్వాత వీడియో ఎండ్ అయిన తర్వాత హైప్ ఆప్షన్ ఇచ్చి, లైక్ ఇచ్చినప్పుడే హైప్ వస్తుంది. హైప్ వచ్చినప్పుడు ప్రెస్ చేయండి. హైప్ని ప్రెస్ చేసి పాయింట్స్ ఇవ్వండి. రీడింగ్ అంతా అయిపోయాక లైక్ కామెంట్ ఇవ్వండి. ఓకేనా? మర్చిపోవద్దు. పర్సనల్ రీడింగ్స్ కావాలనుకున్న పైన నంబర్ కాలర్ మెసేజ్ చేయండి. ఫుల్ రీడింగ్ అనేది తీసుకోండి, మనీ అనేది ఖర్చు అవుతాయి. ఓకేనా? Thank you so much. Hara Hara Mahadev. ఓం నమ శివాయ. Radhakrishna Radhakrishna, Radhe Radhe. కామెంట్లో తెలియజేయండి. శ్రీమాత్రి నమః. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ చల్లగా ఉండాలి మనస్ఫూర్తిగా ఉషా కోరుకుంటుంది. Thank you so much. మళ్ళీ మన లైవ్లో కలుసుకుందాం. లైవ్ ఏ టైం కానీ నేను చెప్పలేను. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి నోటిఫికేషన్స్ వస్తాయి, అప్పుడు లైవ్లోకి అందరూ రండి. ఓకేనా? Thank you so much అండి. కీప్ స్మైల్, ఎప్పుడు నవ్వుతూ ఉండాలి. God bless you. అందరూ హ్యాపీగా ఉండాలి మనస్ఫూర్తిగా శివయ్యని కోరుకుంటున్నా. ఓకే, లైవ్లో కలుసుకుందాం. బాయ్ అండి. Thank you.